నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు కర్నూలు జిల్లా ఆదోనిలో కోట్ల విలువ చేసే భూమిని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అక్రమ జీపీఓ చేయించారంటూ బాధితుల ఆందోళన బతికున్న యాగంటి ఈశ్వరప్పని చనిపోయినట్లు పత్రాలు సృష్టించి జీపీఓ జనరల్ పవర్ ఆఫ్ అటానీ చేయించారంటూ సర్వే నంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఏ ఆరు ఎకరాల యాభై ఒకటి సెంట్ల ఆధోని మాండిగిరి పంచాయతీలో కోట్ల విలువ చేసే భూమిని ఆదోని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున గోరెగొండ్ల మండలం పెద్దమరివీడు గ్రామానికి చెందిన చాకలి ఈరన్న పేరుతో అక్రమ జీపీఓ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ గుర్తించిన బాధితులు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆందోళన న్యాయం చేయాలంటూ సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు బాధితులు బైఠాయించి నిరసన

ઢ્ય પારિં મારખ ંરિં ભ્ય నాకు మెటీరియల్ రాయమన్నాయ్ అంటాస్ నురే అంతవరక ను బాధల తీరు ఆది నా చెప్పు బాధలతో నింగె మొరగు జనను ఆ నిరసన మండలము నీకు ఏది ప్రియం చెప్తున్నాడో ఏం చెప్తున్నాడో ఏం చెప్తున్నాడో డాక్టర్ రాయనా ఏం చెప్నావో పాడచి నన్నడి చెప్ప డాక్టర్ నీకు తెలుగోన నిద్రపోతావా నీ ఎంప్లాయీ ది బై తో బాధలదిలే ఆలైరా వాళ్ళే ఓకే ఉండు

సరేది ఓకేలే సార్ అతను బతికే వచ్చినాడు కదా వచ్చినాడు కదా అదే ఈ ఎంక్వైరీ ఎన్ని రోజులస్ కావాలి కదండి ఇన్ని రోజులు మేము కంప్లీట్ చేయగలము అని ఇది అని

கம்ப்ளீட் எவர் சார் கம்ப்ளீட் பண்ணிட்டாரு யாருக்குது அதுல ஐட்டம்ஸ் எல்லாம் இல்ல거든 அவரு அவங்கயே எவரே வந்து பேங்க் பர்சன் டேலிச்சறாரு டாக்குமெண்ட் ரைட்டர் ஆசினைன்னு சொன்னாரு இல்ல கம்ப்ளீட் எவர் சார் பெட்டாரு டாக்குமெண்ட் ரைட்டர் பெட்டாரு ஆகும் சார் டாக் பண்டருக்கு நீ நீ பேங்க்லக்கு ஆசினைன்னு சொன்னாரு இல்ல என்னே என்னோட அப்ப머니 அதான் டாக்குமெண்ட் ரைட்டர் நான் எவருக்கும் செப்போம் சார் நீமோ చె బయట ఇప్పుడు మీ మీరు చెప్పాను నా నేను కూడా చెప్పాలి కదా వాళ్ళకి మీరు వర్షం డాక్యుమెంట్ చెప్పారు డాక్యుమెంటరీస్తానండి మీరు చెప్పిన కోసం నాకు వాళ్ళు ఎవరో అనేది కూడా తెలియదు వాళ్ళు ఆ పర్సన్ ఎవరో అనేది కూడా తెలియదు లో ఎవడి డిపార్ట్మెంట్ ను సర్ పెన్షన్ ఆకి డాక్యుమెంట్ అర్జెంట్ చేయబట్టే ఒక నిమిషం సర్ ఏమంటావ్ అర్జెంట్ చేయమంటే రాసా డాక్యుమెంట్ రాసిన తర్వాత నేను చెప్పిన అక్కడికి నేను నేను ఆలూ పైన నడుస్తాను నేను ఒక బజినర్ 2:00 కి ఇక్కడికి వచ్చే వస్తే కూడా రాయమంటే డాక్టర్ నిన్ను నేను వస్తాను జోర్ చెప్పింది ఇనే చెప్పే మెన్షన్ చేయండి రమేష్ శేన చెప్పినాడు ఐదు రోజులు రాసినా దాంట్లో చూసినా ఎక్కడ ఉంది ఫ్యామిలీ మెంబర్ రిడెట్ చెప్పండి అలా ఉండే రాస్తా లేకుంటే లేదని చెప్పిన తెచ్చినప్పుడు నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను అక్కడికి పన్నెండు లక్షల రూపాయలు వాల్యుయేషన్ మీద అని చెప్పినా లేదు కానీ నేను వచ్చి చూసినాక అరవై లక్షలు ఉంది అరవై లక్షలకి డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను అసలు ఎవరు అనేది కూడా తెలియదు నాకు ఏముంది అడగాల ఆడదా చూసినాము కూడా చూసిన అది చూసి రాసినా

మేము ఎన్ని పంపిస్తావు మేము సార్ మీరు మొత్తం అంటున్నారు బయటికి తీసాం మనం ఏం చేయాలి వదిలేదు చేయని ఇప్పుడు ఒకటి

अमरजन बड़ी जैसे ना मेरा अंतर डाक बंद राज रही नहीं जैसे मतलब आयन जूस को वाला मेन हो अधिकार आयन जूस को वाला ना जी भली का ना वार के चुप्पी से ये उठ जाए पिसो और भली का ना भली का ना मुझे तो वो जोड़े से आज से ना दे ना आज से बाल दे ना आज नहीं किया मौसम चेंज नहीं किया मौसम के कुछ ये क्या తమ్ము వేసినప్పుడే తాలి వేసి దొరికినాడు అవును ఇప్పుడు ఇదే విషయం ఇప్పుడు ఎంతో బాధ ఇప్పుడు వాడు సరనేం లేదు ఆయన ఇది లేదు ఇట్లా తెలుసు తంబు వేసినప్పుడు అటు తెలుసు పాయింట్అవుట్ చేసినప్పుడు అదే కదా రవిక్రేంత్ కూడా దమ్ వేసినప్పుడు తేలయ్యింది మీకు దాని సర్వర్ కంట్రోల్ అంతా మీరు తీసుకున్నారా આવજો માજી ક્યાં છો બને ક ભલી દોડ મારી હું ક્યાં દો બને ક ભલી દોડ હા ઠીક છે કોણ છે આ બેટા

పండిగిరిలోని సర్వీస్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి ఆరు ఎకరా యాభై ఒక్క సెంట్లు ఉంది మా నాయన బతికుండగానే చంపి లాస్ట్ ఇయర్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో జీపీ తీసుకున్నారు తీసుకున్న వాళ్ళు ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇచ్చిన డాక్యుమెంట్స్ మన ఆయన డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయినట్టు ఇచ్చారు డెత్ సర్టిఫికేట్ అప్పుడు ఇచ్చింది పంచాయతీ సెక్రటరీ రేణుకా అంట ఎవరు ఇంకోటి ఏమంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏ డేట్ ఇష్యూ చేశారంటే ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిది ఇంకోటి ఇంకోటి ఎగిటి ఆమ్ భాస్కర్ సన్ సన్ ట్వంటీ ఎయిట్ మ్యారీడ్ ఆయన చనిపోయిన తర్వాత ఆయన భార్యకి ఆశ చెందుతుంది కానీ మన ఇండియన్ లా ప్రకారము కొడుకు ఏ విధంగా చెందుతుంది ఆయన భార్య పేరు కూడా మెన్షన్ చేయలేదండి దీంట్లో ఇది దీంట్లో ఏమంటే సబ్ రిజిస్టర్ గారు ఇప్పటికీ మేము కంప్లైంట్ ఇస్తాము చేస్తామంటున్నారు అంటున్నారు వాళ్ళని పిలిపిస్తే ఫోన్ పిలిపించి రద్దు చేయమని అడుగుతుంటే రెండు రోజులు టైం అడుగుతున్నారు దీనిపైన మేము కఠినంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటాం మేము కూడా లీగల్ గా ప్రొసీడ్ అవుతున్నాము సబ్ రిజిస్టార్ వారిపై కూడా చర్యలు తీసుకోవాలని మేము పైన కంప్లైంట్ చేయాలని డిఆర్ఎం కూడా మేము లీగల్ గా పోవాలని ప్లాన్ చేస్తున్నాము అలా మా పేరు మోహన్ కుమార్లు మేము ఇద్దరు కొడుకులు ఒక ఆడ పాప ఈయన మా తమ్ముడు సునీల్ ఆయన మోహన్ కుమార్ ఈయన ఈశ్వరప్ప ప్రాపర్ నా పేరు ఏంట అన్న ప్రాపర్టీ సబ్జిషన్ వ్యాల్యూ మూడు కోట్ల అరవై లక్షల మూడు కోట్ల తొం తొంభై లక్షల అరవై వేలు ఇది ఎప్పుడు మీకు తెలిసిపోయింది ఇది నేను రెగ్యులర్ గా ఈసీలు చెక్ చేసుకుంటున్నాను ఈరోజు మార్నింగ్ ఈ రోజు మార్నింగ్ చూసుకుంటే ఈ రోజు ఇదంతా వచ్చి నేను నాకు ఈ రోజే తెలిసింది నేను వెంటనే వచ్చి ఆఫీస్ లో అడిగాను ఈ విధంగా చేశాను కదండి వితౌట్ నేను అన్ని డాక్యుమెంట్స్ క్రాస్ చెక్ చేసుకుని కూడా చూసినా ఏ దానికి పొందలేదు లేదు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు డేట్లు డేట్లు చేంజ్ వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్ లో కూడా కొంచెం కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేస్తున్నారు మాకే ఈ పరిస్థితి ఉంటే ఏం చదువు రాని వాళ్ళు ఏం పరిస్థితి